చెప్పు, నీ పేరేం పేరు?
విషయం చెప్పు, ఏంది ఇదా?
విషయం ఏంలే, నాకు క్వశ్చన్ అడతా చెప్పాలి నువ్వు అంతే.
అంత నాలెడ్జ్ లేదు.
ఆహా, అంత నాలెడ్జ్ అవసరం లే, నీ మనకి తెలిసిపోద్ది అది. మీ పేరు?
కొండ బలరామరెడ్డి, కే బలరామరెడ్డి.
కే కొండా బలరాం రెడ్డి. బా సరే, నీకు మనిషి ముఖ్యమా డబ్బు ముఖ్యమా?
మనిషి ముఖ్యం.
మనిషి ముఖ్యం అంతేనా? సరే, డబ్బులు నీ కాడ డబ్బులు ఇచ్చే నాకు.
మా ఛార్జీకి నువ్వు.
సరే సరే ఉండు, ఏంలే. ఇప్పుడు ఒక మనిషికి ఇబ్బంది ఉంటుంది ఆడ, ఇక్కడ బాగా డబ్బులు ఉంటాయి, నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు?
మనిషి అది చూస్తాం నిజంగా 100%.
మనిషి నిజం చెప్పు, నిజంగానా? 100%. ఎందుకు మనిషే ఎందుకు? డబ్బు ఉంటే మనిషి కూడా వచ్చేస్తాడు కదా,
అది డబ్బు డబ్బే, మన దాని విలువ దాని, మనిషి విలువ మనిషి.
అంతేనా? ఇప్పుడు ఆ మనిషిని కాపాడాలంటే డబ్బే కావాలి కదా,
అది ఉండాలి, ఇది రెండు ఉండాలి.
అది ఉండాలా ఇది ఉండాలా?
ముందు ఇది,
ముందు ఇది ఉంటే అది వచ్చేస్తుంది.
నెక్స్ట్ డబ్బు.
కష్టంగా తెలిసినట్టే కష్టపడితే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది.
ఏ ఛానల్ మీద?
SAS TV, SAS SAS TV.
Sakshi? Okay okay.
సరే నువ్వు చెప్పు, మా వాళ్ళకి ఏం చెప్తావు? మనిషి ముఖ్యమా డబ్బు ముఖ్యమా?
మనిషి ముఖ్యం అని చెప్తాం. ముందు మనిషి, నెక్స్ట్ డబ్బు.
మనిషి ముఖ్యం. ఛార్జీకి ఒకటి డబ్బులు ఉంచుకొని మిగతాది ఇచ్చేయి.
అట్నే నెల చెప్తా, నాకు నెంబర్ చెప్తా.
సరే. <laughs>
ఫోన్పే చేయమంటావా, గూగుల్ పే చేయమంటావా?